ఇక్కడ ఏదో ఫెస్టివల్ జరుగుతుందంట, మసుల ఫెస్టివల్ అంట అంటూ ఇటువైపు తిరిగి చూడబోతోంది. ప్రపంచమంతా మన నేలపైన వాలబోతోంది. మన ఆకాశం అవకాశాల విహంగం కాబోతోంది. ఎంతో మందికి ఇక్కడ you know చాలా ఉపాధి లభించబోతోంది. ప్రతి ఒక్కరి జీవితం బంగారు జీవితం కాబోతోంది. సో ఈ స్వప్నాన్ని నిజం చేసిన, ఒక కల నిజం కాబోతున్నటువంటి తరుణం ఇది. సో ఈ స్వప్నాన్ని నిజం చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి గట్టిగా కరతాళ ధ్వనులతో మన కృతజ్ఞతలు మరొక్కసారి తెలియజేద్దామండి. గత
Masula Fest two thousand twenty five sand art అయితే స్టార్టింగ్లో అయితే ఏర్పాటు చేశారు. And gateway of Amaravati design అయితే ఇక్కడైతే ఎల్ఈడి లైట్స్ ఏర్పాటు చేశారు. అండ్ లోపలికి వెళ్ళి ఫ్లవర్స్ డిజైన్ చేశారు. ఇది మంచి క్లాసీ లుక్ అయితే తీసుకొచ్చింది. అండ్ జైంట్ వీల్స్, పిల్లలు ఆడుకునే kids wear and break dance లాంటివి అయితే ఇక్కడైతే ఏర్పాటు చేశారు. అండ్ ఇంకా night పూట గర్ల్స్ వాలీబాల్ అండ్ గర్ల్స్ కబడ్డీ పోటీ, స్టేట్ ఛాంపియన్ కబడ్డీ పోటీస్ అయితే ఏర్పాటు చేశారు. అండ్ పారాగ్లైడింగ్ కూడా ఇక్కడైతే మంచి కనువిందు అయితే చేసింది. అండ్ ఇక్కడ మరో స్పెషల్గా హరిహర వీరమల్లు ఆడియో లాంచ్ అయితే మచిలీపట్నం బీచ్ వల్ల ఒక దుమ్ము రేపిందనే చెప్పుకోవాలి. ఇంకా చాలా ఈవెంట్స్ అయితే ఇక్కడైతే ఆర్గనైజ్ అయితే చేశారు.
అంటే సినిమాల్లోనే హీరోస్ ని చూస్తుంటామండి, బట్ రియల్ లైఫ్ లో కూడా హీరో అంటే హీరోనేరా అనిపించినటువంటి మన హీరో, మన పవర్ స్టార్, మన పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లుగా రాబోతున్నారు. సో వారికి మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ చెప్తాము.